A for C, all for Christ. పదే పదే పాపం చేస్తున్నాను, పాపపు ఆలోచనలు మానలేకపోతున్నాను, నన్ను మన్నించండి, నన్ను మార్చండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు దేవా. అయా, పరిశుద్ధంగా జీవించాలని ఆశ ఉన్నా పదే పదే పాపం చేస్తున్న వారితో ఒక్కసారి మాట్లాడండి. పాపపు హృదయాన్ని తీసివేసి పరిశుద్ధ హృదయాన్ని అనుగ్రహించండి తండ్రి. దురాలోచనలు చేయకుండా, దుష్టునికి లోబడకుండా ప్రతిరోజు వాక్యాన్ని చదువుకునే బుద్ధిని, వాక్యానికి లోబడే విధేయతను మాలో మెండుగా పుట్టించండి తండ్రి. పాపానికి ప్రేరేపించే సోషల్ మీడియా వ్యసనం నుండి విడిపించండి. ప్రార్థనతో ప్రతి దినమును ప్రారంభించే మనస్సును మాకు ఇవ్వండి తండ్రి. అన్ని విషయాలలో ఆశానిగ్రహాన్ని కలిగి అన్ని వేళల మీ దృష్టికి యోగ్యంగా మెలిగే ధన్యత మాకు ఇవ్వమని వేడుకుంటూ, మహాపరిశుద్ధుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.